అందరికీ జై భీమ్. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవితాన్ని పరిశీలిస్తే యాదృచ్ఛికమే కానీ ఈ సెప్టెంబర్ నెలలో ఆయన మూడు సార్లు కన్నీరు పెట్టుకున్నారు. అది ఏ ఏ తేదీలు అనేది క్లుప్తంగా చెప్తాను. ఒకటి, సెప్టెంబర్ ఇరవై మూడు పంతొమ్మిది వందల పదిహేడు బరోడాలో అనేక అవమానాలు పొంది ఆయన చివరికి పార్సీవాడి సత్రంలో కూడా అద్దెలు ఇచ్చేవాళ్ళు, లేకపోతే పార్సీ పార్సీవాడు కూడా బయటికి నెట్టేస్తే వాళ్ళు అక్కడ కామతీ బాగ్ అనే ఒక పార్కులో చేరి, ఎన్ని చదువులు చదివి వచ్చినా, చిన్నప్పుడు ఎన్నో అవమానాలు పొందాను, కానీ ఎన్ని చదువులు చదివి వచ్చినా నా పరిస్థితి ఎట్లా ఉంటే, అమెరికాలో ఎంతోమంది చేత సన్మానాలు పొంది మరి నా పరిస్థితి ఎట్లా ఉంటే, నా జాతిలో పుట్టినటువంటి నా జాతి ప్రజలు మరి ఇంకెన్ని బాధలు అనుభవిస్తున్నారు. నా చదువుని, నా జ్ఞానాన్ని, నా విజ్ఞానాన్ని నా జాతి ప్రజల్ని మరి బాగు చేయడానికి ఉపయోగిస్తాను, కానీ ఈ రోజు నుంచి నేను స ఉద్యోగాలు చేయనని ఒక సంకల్పం తీసుకున్నారు. ఆ కన్నీరు పెట్టుకుంటూ కామతి బాగ్ అనే ఒక పార్కులో కూర్చుని, చెట్టు కింద కూర్చుని కన్నీరు పెట్టుకుంటూ సంకల్పం తీసుకున్నారు. దాన్ని సంకల్ప దివస్ అంటారు. అది ఆ రోజు జరిగింది. రెండవది పూనా ఒప్పందం, పంతొమ్మిది సెప్టెంబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ముప్పై రెండు. ఇది మరి అంబేద్కర్ గారు మూడు లండన్ రౌండ్ టేబుల్స్కి వెళ్ళి వాళ్ళని ఒప్పించి ఆయన కమ్యూనల్ అవార్డు సాధించారు. కమ్యూనల్ అవార్డు పంతొమ్మిది వందల ముప్పై రెండు ఆగస్టు పదిహేడున వచ్చింది. దాని ప్రకారం చక్కగా అనేక ఆయన అడిగినవన్నీ వాళ్ళు ఇస్తే, గాంధీ గారు బ్లాక్మెయిల్ చేసి పూనాలోని ఎర్రవాడ జైల్లో బ్లాక్మెయిల్ చేసి ఆయన మరి అనేక దాడులు చేయటానికి, హిందువుల చేత దళితుల మీద దాడులు చేయటానికి, అంబేద్కర్ గారిని దేశద్రోహిగా చిత్రీకరించడానికి ఆయన బ్లాక్మెయిల్ చేస్తే తప్పని పరిస్థితుల్లో, విధిలేని పరిస్థితుల్లో ఆయన పూనా ఒప్పందం మీద సంతకం పెడుతూ దాంట్లో దళితులకి రెండు ఓట్లు, దళితులకు ప్రత్యేక నియోజకవర్గాలు వదులుకున్నందుకు ఆయన కన్నీరు పెడుతూ, ఇది బ్లాక్ డే, ఇది చీకటి రోజు, నా మరణ శాసనం మీద పెడుతున్న సంతకం ఇదని ఆయన కన్నీరు పెట్టుకుంటూ ఆయన సంతకం పెట్టాడు. ఇది రెండవది. ఇక మూడవది మరి ఇరవై సెప్టెంబర్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల యాభై ఒకటి. ఇది పార్లమెంట్లో ఆయన మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా మహిళలకు హక్కులు ఇవ్వటానికి హిందూ కోడ్ బిల్లు ప్రవేశపెడితే మనువాదులు, ఇంకా కాంగ్రెస్ వాదులు, ఇంకా మహిళలు, విశేషం ఏంటంటే విచిత్రం, మా మహిళలు కూడా ఆ బిల్లును వ్యతిరేకించి ఆ బిల్లు వీగిపోయినట్టు చేస్తే ఆయన రాజీనామా చేసి, రాజీనామా చదువుతానంటే కూడా స్పీకర్ అనంత శయనం పర్మిషన్ ఇవ్వకపోతే బయటకు వచ్చేసి ఆ రాజీనామా పత్రాన్ని ఆయన ఇది చేసి అక్కడ చదివారు. దాంట్లో ఏం రాశారంటే, మహిళలకు హక్కులు ఇవ్వటానికి నిరాకరించినందుకు మరియు బీసీలకి కమిషన్ వేసి బీసీకి బీసీలకి రాజీ రిజర్వేషన్లు ఇవ్వడానికి నిరాకరించినందుకు నేను ఈ రాజీనామా చేస్తున్నానని ఆయన రాజీనామా చేస్తూ ఆయన కన్నీరు పెట్టుకున్నారన్నమాట. మహిళల్ని కోసం కూడా ఆయన కన్నీరు పెట్టుకున్నారు. ఈ మూడు ఈ రోజునే జరిగినాయి, ఈ నెలలోనే జరిగినాయి. విశేషం ఏంటంటే ఆయన ఏనాడు కూడా ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఒ- ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఐదుగురు కుటుంబ సభ్యులను కోల్పోయినా, భార్యను కోల్పోయినా, నలుగురు బిడ్డలను సం చిన్ననాడే చంపకుండా, ఏనాడు గంభీరత్వాన్ని కోల్పోకుండా, ఏనాడు కంట కన్నీరు పెట్టుకొని అంబేద్కర్ గారు ఈ మూడు రోజులు, ఈ మూడు సార్లు కూడా, అది కూడా సెప్టెంబర్ నెలలోనే కన్నీరు పెట్టుకుని మరి విలపించారు. అది ఈ జాతి కోసం, ఈ దేశం కోసం, స్త్రీల కోసం ఆయన కన్నీరు పెట్టుకున్నారన్న విషయం మనం మర్చిపోకూడదని తెలియజేసుకుంటూ ఆ, సెలవు తీసుకున్నాను. జై భీమ్.